అమ్మా, అమ్మా,
అంత స్లోగా అడుగుతున్నాడు ఏంట్రా? ఆవిడ సౌండ్ ఇంజనీర్ కదా.
అమ్మా,
ఏమ్మా
నీ దగ్గర పడుకుంటానే.
నిద్ర పట్టలేదా?
ఆహా.
రా నాయనా రా, పడుకో.
అంత క్లియర్గా ఎలా వినపడిందిరా బాబు.
అమ్మ కొడుకు బాధ అర్థం అవడానికి అవయవాలతో పని లేదురా, అదొక ఇన్బిల్ట్ మెకానిజం. మన పెయిన్కి ఆటోమేటిక్గా సెల్స్ రియాక్ట్ అయిపోతాయి. చూడు ఒక సెకండ్ ఎలా పడుకున్నాడు.
సార్ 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 ఒక్క నిమిషం. ఇక్కడ తిరుమల శెట్టి గోపాలం గారని లక్ష్మీదేవిని గారి తండ్రి ఉన్నారంట, ఎక్కడుంటారండి?
తమరు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. చీకట్లో ఒంటరిగా ఎండిపోతున్న పక్షులను పట్టుకొని, I mean పెళ్లికి రెడీగా ఉన్న ముచ్చపు చిప్పలు లాంటి అమ్మాయిల అబ్బాయిలు క్యాచ్ చేసి వాళ్ళకి పెళ్లి జరిపించి ఒకటి చేసి వాళ్ళ జీవితాల్లో వెన్నెలు కురిపిస్తుంటాను.
మ్యారేజీ బోకరా?
కాదండి, రాత్రి సంతోష్ మనసులోకి వచ్చిన మనిషి ఉదయాన్నే తమరు వస్తారని చెప్పారు, అలాగే వచ్చేశారు.
అవును, ఇంతకీ మీరు?
ఈయన ఎగ్జైట్మెంట్ చూసి అర్థం కావట్లా, ఆ లక్ష్మీదేవిని కన్నా తామర పువ్వు ఇదే.
పువ్వు మీరేనా? సంబంధాలు చూపిస్తా పదండి.
ఇటు చూపితే మాత్రం పెళ్లి సెట్ అయిపోద్దా? ఇంతకీ తమరు సెట్ చేసిన సంబంధాలు ఏంటో?
నాగ చైతన్య సమంత, రామ్ చరణ్ ఉపాసన, బన్నీ స్నేహ, రాణా మీకా.
మన టాలీవుడ్.
అంతేకాదు వరుణ్ ధావన్ నటాషా, రితీషు జెనీలియా, కరీనా సైఫ్ అలీ ఖాన్.
బాలీవుడ్ కూడా.
అంతేకాదు ఇంక చాలా ఉంది, సూర్య జ్యోతిక.
ఓ, కోలీవుడ్ లో కూడా సెట్ పనిచ్చా?
అక్కడే కాదు క్రీడల్లో కూడా పట్టించా, విరాట్ కోహ్లీ అనుష్క.
ఇది మరీ అతిగా ఉందిలే.
నీలాంటి వాళ్ళు ఉంటారని అతి తగ్గించడానికి వచ్చాం. ఇగో చూసుకో, ఫోటో ఏం చూస్తావు కానీ భుజం మీద చేయి చూడు. నీలాగా మామూలు లుంగి బ్యాచ్ అనుకున్నావా? Coat batch, multi language, pan India పెళ్లిళ్ళు బానే.
అయ్యా, ఇంత గొప్ప వ్యక్తి అయిన మీరు ఈ మిడిల్ క్లాస్ గోపాలను వెతుక్కుంటూ నా గుమ్మం తొక్కడానికి కారణం?
ఇప్పుడు యువి వాళ్ళు హై బడ్జెట్ రాధేశ్యామ్ తీశారు, అలా అని ఊరుకున్నారా? ఏకమిని కదా, అబ్బా ఏదో పని చేస్తున్నట్టు అంట వదిలేశారా? ఎక్కడ కాన్సెప్ట్ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు, మీరేం టెన్షన్ పడకండి.
నిజమే, కానీ నా లెవెల్ కూడా గుర్తుపెట్టుకుని తమరు.
అక్కడ గోక్కండి ఏం లేదు, ఇక్కడ మీ లెవెల్ సంబంధం ఉంది చూపిస్తా. శోభన వీడియోలు కాదండి, పెళ్లి ఫోటోలు. ఇతని పేరు వేలుముద్ర ఏడుకొండలు. అస్సలు చదువుకోలేదు, కానీ మనుషుల్ని చదివాడు, సమాజాన్ని సాధించాడు. ఇతని పేరు పసిబిడ్డ పద్మారావు. భార్య బ్రెయిన్ ని వాడుకుంటూ మేల్ డామినేషన్ తగ్గించుకుంటూ భార్య చాట భర్తగా ఉండటానికి ఇష్టపడే ఉదారమూర్తి. ఇతని పేరు అలాగే.
అలాగేనా?
ఫ్రమ్ భోజ్పూర్ రా సింగిల్పూరి. ఆడవాళ్ల మనసుని శరీరాన్ని స్టడీ చేసి వాళ్ళ బాధల్ని సంతోషాల్ని అర్థం చేసుకుంటాడు. మీ అమ్మాయికి ఎలా కావాలో అలా మోల్డ్ అయిపోయే మగసింహం.
అలాగే.
ఏంది గే నచ్చాడా?
నువ్వు నోరు మీద గేదె. నాకు అన్ని మ్యాచెస్ నచ్చేసినాయి. నేను ఇప్పుడు దాకా చూసిన మ్యాచెస్ అన్నిటికీ రివర్స్ లో ఉన్నాయి. నాకెవరైనా ఓకే, నాకెవరైనా ఓకే.
ఓ టెంప్ట్ అయిపోకండి. ఇప్పుడు వీళ్ళందరిలో ఉన్న క్వాలిటీస్ కలిపి ఒక ఆప్షన్ ఇచ్చేనా? చెప్తా చెప్తా చెప్తా.
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఇతనిలో ఎక్కువ చదువుకున్న వారిలో ఉండాల్సిన సంస్కారం, తక్కువ చదువుకున్న వారిలో ఉండకూడని ఇన్ఫారిటీ కాంప్లెక్స్. అంతేకాదు, పెళ్ళాన్ని ఎవడన్నా ఏదన్నంటే పిడికిలు బిగబెట్టి
చాలు చాలు. వీటన్నిటికి మించి ఎవడైతే నాకు అల్లుడుగా వస్తే నేను ధైర్యంగా పోతానో, ధైర్యంగా ఉంటానో అలాంటి వాడు, అంతేనా?
అతనే ఇతను. ముందుకెళ్ళకండి, ఫోకస్ ఉండదు.
ఇతను మా సంతోష్ కదా.
అవును, మీకు తెలుసా?
తెలుసేంటి, మా పక్క టెర్రస్ మీద ఉంటాడు. ఇందాక చెప్పానే మేడ మీద అబ్బాయి అని, ఇతనే.
ఇతనా?
అదిగో మాటల్లోనే వస్తున్నాడు.
తిప్పుకుంటా పోతున్నాడు ఏంటి?
సంతో. ఓహో, హాయ్, I'm Srinivas Reddy.
Hello.
మీ నాన్నగారు నన్ను పెళ్లి సంబంధం కోసం పంపించారు.
What?
Yeah,
అసలు డాడ్ నాకు చెప్పకుండా ఇలాంటి ఎందుకు చేస్తున్నా? I really didn't know about this. Sorry
కొన్ని అలా జరుగుతూనే ఉంటాయి. ఈ లక్ష్మీదేవిని మీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఆ తామర పువ్వు గారికి ఆల్రెడీ చెప్పాను.
బాబు, నేను ఇక్కడే ఉన్నా.
ఇక్కడే ఉన్నారు, ఆయనకి చెప్పాను. డెసిషన్ ఆయన చేతుల్లోనే ఉంది.
నా డేషనే ఉంది బాబు. ఇన్నాళ్ళు బొక్కలున్న సంబంధాలు చూసి చూసి గుండెకి స్టెంట్ వేసుకుని బెడ్డెక్కి దిగిన వాడిని. పక్కనే బంగారం లాంటి కుర్రాన్ని పెట్టుకుని ఎందుకు కాదంటాను. సంతోష్, నీకు గుర్తుందా రాత్రి అన్నాను, నీలాంటి వాడు అల్లుడిగా వస్తే ఎంత బాగుంటుందని. దేవుడు నా మొర ఆలకించాడు. అందుకే ఆ గోవిందుడు ఈ శ్రీనివాసుని పంపించాడు.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
భజన చేద్దామా? శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం
అంకుల్ అంకుల్ అంకుల్, మీరు ఎక్సైట్ అయిపోతున్నారు సరే, కానీ పెళ్ళి మీకు ఇష్టం ఉంటే సరిపోదు కదా, మీ అమ్మాయికి కూడా నచ్చాలి కదా.
ఏమ్మా?
నాకిష్టం లేదని నీకు చెప్పానా?
అమ్మా, అటు కాదు అటు కాదు, ఇటు పరిగెత్తు.
మదిలో
బాబు నువ్వెందుకు ఇక్కడ? నువ్వు కూడా అటు వెళ్ళు. అటు వెళ్ళిపోయి అక్కడ కలుసుకుని ఓకే అనేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పరిగెత్తు.
Are you sure?
అయ్యో డబల్ షూర్.
ఏంటి పంపించారు?
ఏమిలా దొడ్లో మీటింగ్ అంట.
ఇద్దరు ఒకటవుతున్నారు.
ఇదేం టోస్ట్ బాబు, సడన్ గా ఎవరినో దింపావు?
మా కజిన్ సీన్ అన్న
ఆహా, ఇంత డేర్ చేసావేంటి? మా నాన్నకు అనుమానం వస్తే?
అనుమానిస్తాడని ఆలోచిస్తూ కూర్చుంటే నీ పెళ్ళి ఎలా చేయాలని భయపడుతూ లేని రోగాన్ని తెచ్చుకుంటున్నాడు. మనం పగలాయన ఎంత కన్విన్స్ చేసినా నైట్ ఒక్కడే పీక్స్లోకి వెళ్ళిపోతున్నాడు అబ్బా. అందుకే లేట్ చేయకుండా ఇలా ప్లాన్ చేశాను.
అది సరే, ఈ లోపు ఆయన్ని భయపెట్టిన రాక్షసుడు ఆ కొలిగు నువ్వే అని తెలిస్తే?
ఈ లోపు ఆయన చేతిలో ఒక మానవుడు పెట్టేస్తాంగా.
అంత సీన్ లేదు బాబు, అప్పుడే పిల్లలా? No way.
ఏ ఎందుకదా ఎందుకదా?
My wish, my wish, my wish.
ఏమండి, చికెన్ కీమా స్వీట్ తీసుకోండి.
ఓ, చికెన్ కేమా స్వీటా? అంటే కోడికి షుగర్ ఉందండి.
మా ఆవిడ వంటల్లో స్పెషలిస్ట్. ఇది ఈ రోజు స్పెషల్, తీసుకోండి.
అమ్మో, నేను చాలా దూరం వెళ్ళాలి. ఇప్పుడు మీ నోట్లో స్వీట్ ఉండగానే వెళ్ళి మారుతి గారితో మాట్లాడి మీ ఇంట్లో ప్రతిరోజు పండగ తీసుకొస్తా.
ఇట్లాంటి మాటలు వింటుంటే గుండె చాలా తేలికైపోతుంది. ఇన్నాళ్ళు నేను పడ్డ భయం ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదండి. అందుకే పెద్దోళ్ళు అంటారు, మనసుకు నచ్చిన మనుషులతో తిరిగినా పనులు చేసినా మనిషి ఆయుష్ పెరుగుతుందని. ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? ఇప్పుడల్లా నాకు చావు రాదని 90 ఏళ్ళు గ్యారంటీగా బ్రతుకుతాననిపిస్తుంది.
90 ఏళ్ళండి సార్, 100 ఏళ్ళు బతుకుతారు ఆవిడ చేసిన స్వీట్లు తింటా మానేస్తే.
ఇంకా ఎప్పుడు తెస్తారు ఇన్ఫర్మేషన్? ఇక్కడ పెళ్ళిళ్ళు, పేరెంటాలు, పురుళ్ళు కూడా అయిపోతున్నాయి.
ఏంటండి ఏమైంది?
ఏంట్రా మరి నా సంగతి ఇప్పుడు ఏంట్రా మరి ఏం చేద్దాం? ఏమండి ఘోరం జరిగిపోయిందండి. అబ్బుల్ చౌదరి కరోనా అంటండి.
ఏమైందండి?
పొద్దున్నే ఏదో నన్ను కలిశాడు, మీద తుమ్మాడు కూడాను. నాకు అంటించే ఉంటాడు, నాకు వచ్చేసి ఉంటుంది, మీకు అంటించే ఉంటాను. మీరు కోరుకుని చావు కరోనా రూపంలో మీకు వచ్చేస్తుందేమో. ఓ భగవంతుడా, గోపాలం కుటుంబాన్ని మీరే కాపాడాలి.
ఎస్ ప్రత్యూష, ఏ మాత్రం బాలేదు పరిస్థితులు. అంతవరకు రాదులే అని అనుకున్నాం, కానీ వచ్చేసింది, దేశాన్ని కమ్మేసింది కరోనా మహమ్మారి.
పరిస్థితి భయానకంగా తయారైంది. వరండాల్లో సంచుల్లో కుక్కి కొన్ని, స్ట్రెచ్చర్లపైనే మరికొన్ని శవాలు కనిపిస్తున్నాయి.
కరోనా మరణాలు అంతకంతకు పెరుగుతున్నాయి.
లక్షణాలు స్వల్పంగా ఉన్నవారు అకస్మాత్తుగా గుండెపోటుతో చనిపోతున్నారు.
గోపాలంగడికి ఇస్తాను చూడు, కరోనాతో పోయిన శవాల గుట్టలు, అనాథలైపోయిన కుటుంబాలు, వీడియోలు కూడా పంపిస్తాను. అమలాపురంలో ఒకే కుటుంబంలో ముసలి తల్లి, కొడుకు, ఇద్దరు కూతుర్లు, పెళ్ళం. గోపాలంగడి ఫ్యామిలీ అంటే మొత్తం కరోనాతో పోయింది. వీడియో కూడా పంపిస్తాను, గుండె చచ్చిపోతారు ఎదవా.
ఇప్పుడు ఆయన్ని బయటికి తీసుకురాకపోతే నీ తలకాయని గుణపానికేసి కొబ్బరికాయ కొట్టినట్టు కొడతాను. ఇంకెవ్వడూ నీలాగా హెల్తీగా ఉన్నవాడిని మీ మాటలతో మీరు చేసే పనులతో పేషెంట్లుగా మార్చకుండా వాళ్ళ ధైర్యాన్ని చంపేసి రోగిష్టులుగా మార్చే నీలాంటి కరోనా కంటే దారుణమైన కన్నింగ్ నా కొడుకులకు అర్థమయ్యేలాగా నీ తలకాయ రెండు మొక్కలు చేసి
అప్పుడు ఆ వీడియో షూట్ చేసి బాగా వైరల్ చేద్దాం.
రీచ్ కూడా అదిరిపోద్ది.
సారీ
నీ సారీలు నాకెందుకురా తొక్కలో సారీలు. వెళ్ళు, ఆయనకి ఏమీ లేదని కన్విన్స్ చేసి ఎలా బయటికి తీసుకొస్తావో తీసుకురా. వెళ్ళు వెళ్ళు.
ఇంకా చూస్తాంటే సొంత వెళ్ళు.
గోపాలం గారు, ఏమండి, నేను పాలసీ మూర్తినండి. నాకు ఏ కరోనా లేదంట, మన అబ్బుల్ చౌదరి కూడా రాలేదంట. అది చైనా వాడి జలుబుకు పెట్టుకున్న పేరేంటండి?
ఆహా,
ఈ పారాసిటమాల్ ఉంటుంది జ్వరం మాత్ర, లేకపోతే చీమల ముందు గెమాక్సిను. ఈ పెద్దాళ్ళు వస్తారు కదండి మంతులు వాళ్ళును, అప్పుడు రోడ్డు పక్కన చల్లుతారే బ్లీచింగ్ పౌడర్, అది వేసేసి XXX సబ్బు ఉంటుంది కదా, సంస్కారవంతంగా రుద్దేస్తే అది వెళ్ళిపోతుందండి. అయినా మీకు కరోనా రాదండి, మీకు లేదండి, మీరు ఫ్రీ అయిపోయింది చెప్తాను, బయటికి రండి.
అవునా?
అబ్బా అవునండి, అది కర్ఫ్యూ పెట్టిన చోట మాత్రమే ఉంటుందండి. ఈ జనాలు గుంపులు గుంపులుగా తిరుగుతారు. ఈ వైన్ షాపుల దగ్గర అక్కడ అస్సలు అక్కడ దరిదాపుల్లో కూడా వెళ్ళదని చెప్తున్నారు. అయినా మనం అంటే కరోనాకి మా చెడ్డ భయం అండి.
అయితే మీరు వెళ్ళి భయపెట్టండి దాన్ని, నేను ఇక్కడే ఉంటా.
వచ్చేలా ఏం లేడు.
మా సంతోష్ నా మీద ప్రేమ కొద్దీ మిమ్మల్ని తీసుకొచ్చి మాటలు చెప్పిస్తున్నాడని అర్థం చేసుకోలేనండి. వెళ్ళండి వెళ్ళండి. నాకు కరోనా పోయిందని అన్ని టీవీల్లో గగ్గోలు పెట్టేంత వరకు, మరణాలు తప్పించి మంచి వార్తలు చూపించేంత వరకు, చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఏడుపులు పెడబొబ్బుల దగ్గర కెమెరాలు పెట్టకుండా నిజమైన ఆరోగ్యవంతమైన వార్తలు వినిపించినప్పుడు అప్పుడు బయటకు వస్తా. అప్పటిదాకా రాను, ఇక్కడే ఉంటా.
అంతే, మనకి పెళ్లిళ్ళు అయిపోయి పిల్లల సంబంధాలు చూసేటప్పుడు వస్తాడు. ఇంకా
పోండ్రా, నాకు తెలుసులే అంతా.
విజయవాడకు చెందిన ఓ లాయర్ కుటుంబంలో నలుగురిని కరోనా బలి తీసుకుంది.
ఇప్పుడు అర్థమైందా? ఒక మనిషిని భయపెట్టడం ఎంత ఈజీనో అతనికి ధైర్యం చెప్పి బయటికి తీసుకురావడం అంతే కష్టం. అయినా పర్లేదు, ఇంకొంచెం కష్టపడి ఆయన్ని కన్విన్స్ చేసి తీసుకురా, లేకపోతే పదరా.
అన్నా గుడ్ ఈవినింగ్ అన్నా.
నాకు అర్జెంటుగా కరోనా పేషెంట్ కావాలరా. ఆడు తాగిన టీ కప్ కావాలి, ఆడికున్న వైరస్ కావాలి. ఏంట్రా ఇంత వేడిగా ఉంది? వైరస్ చచ్చిపోద్దేమో.
అన్నా, ముదిరిపోయిన కరోనా పేషెంట్ ఉమ్ములోంచి ముంచి తీసా. ఒక్కసారి ముద్ద పెట్టుకుంటే చాలు, సర్రానికి డైరెక్ట్ అంచ కొట్టేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడు.
ఏంటో ట్రై చేసేది?
ఏంట్రా అంటున్నాడు?
అది ఏంటంటే అమ్మా,
గోపాలానికి టీ తెచ్చాడా?
అవునమ్మా.
ఇలా ఇవ్వు, నేను ఇచ్చేస్తాలే. ఇవ్వరా? ఏంటి ఆలోచిస్తున్నావు?
అమ్మ ఇచ్చేసినంట్రా వైరస్, నువ్వు వెళ్ళు.
అలాగే అన్నా.
జాగ్రత్త అమ్మా.
మూతికేంట్రా అది కోతులేగా?
కరోనా రాకుండా మాస్క్ వేసుకున్నానమ్మా.
గోపాలం, ఒరే గోపాలం, తలుపు తీయరా.
ఈమెందుకు వచ్చింది?
అమ్మా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? వెళ్ళు వెళ్ళు, దూరంగా వెళ్ళు.
నిన్నటి నుంచి కనపడవేంద్రా? వచ్చి టీ తాగు, తలుపుది.
అయ్యో, నేను టీ తాగడం ఏంటి? నాకు రోగం వచ్చింది, అది నీకు కూడా అంటుకుంటుంది.
వచ్చి ఒళ్ళో పడుకుంటావా? రానాయనా.
అయ్యో నాయనో, చెవిడితో చచ్చిపోతున్నానే. నాకు టీ వద్దు, నేను తాగను, నువ్వే తాగు.
ఏంటో వీడు, వీడు గోల.
రామచంద్ర, 24 గంటలు అన్నావు, 36 గంటలు దాటింది.
అన్నాయ్.
ఇంట్లోంచి అరుపులు కేకలు వినపడవేంట్రా?
ఏదో ఆయాసంగా ఉందే అమ్మా.
తట్టడి తినే రెండు గోడలు దొక్కు, అదే తగ్గిపోద్ది.
బాగా చెప్పేవరా, బుర్ర తినేస్తున్నారు ఇద్దరు. లోపల నుండి ఆయన, బయట నుండి ఈవిడ. రోగాలు రాకుండానే వచ్చాయని చంపుకు తింటున్నారు.
వద్దు, I think something's wrong.
Parameshwara, నన్ను కాపాడు తండ్రి.